ప్రకాశం జిల్లా ఒంగోలులో నిన్న హత్యకు గురైన నాగులుప్పలపాడు మాజీ ఎంపీపీ, టీడీపీ నాయకుడు ముప్పవరపు వీరయ్య చౌదరి మృతదేహానికి శవపరీక్ష పూర్తయింది. అనంతరం వీరయ్య చౌదరి మృతదేహాన్ని స్వగ్రామం అమ్మనబ్రోలుకు అంబులెన్స్లో తరలించారు. హత్యకు గురైన వీరయ్య చౌదరి కుటుంబాన్ని సీఎం చంద్రబాబు పరామర్శించనున్నారు. మధ్యాహ్నం 3:30 గంటల సమయంలో అమ్మనబ్రోలు చేరుకొని వీరయ్య చౌదరి మృతదేహానికి చంద్రబాబు నివాళులర్పించనున్నారు. అనంతరం కుటుంబ సభ్యులను సీఎం పరామర్శిస్తారు. వీరయ్య చౌదరి మృతదేహాన్ని చూసేందుకు తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. మరోవైపు టీడీపీ నేత వీరయ్య చౌదరి హత్య వెనుక రాజకీయ కోణముందనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. నాగులుప్పలపాడు మండల వైసీపీ నాయకుడి పాత్రపై సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం ఆయన పరారీలో ఉన్నారు. వైసీపీ హయాంలో అతను రేషన్ బియ్యం దందా నడిపారు. కూటమి ప్రభుత్వం వచ్చాక కొన్నాళ్లు అదే దందా కొనసాగించాడు. వైసీపీ నాయకుడి వ్యాపారానికి వీరయ్య చౌదరి అడ్డుకట్ట వేశారు. ఆ తర్వాత టీడీపీలోకి వచ్చేందుకు వైసీపీ నాయకుడు ప్రయత్నించాడు. అయితే టీడీపీలోకి రాకుండా ఆయన్ను వీరయ్య చౌదరి అడ్డుకున్నారు. ఈ క్రమంలోనే హత్య చేసి ఉండవచ్చని భావిస్తున్నారు. వీరయ్య చౌదరి హత్య కేసు నిందితుల కోసం 12 బృందాలతో పోలీసులు గాలిస్తున్నారు.